అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు సంక్రాంతి పండుగ అందరు హ్యాపీగా చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి సంక్రాంతి పండుగ మేము ఎలా చేసుకుంటున్నామో ఈ వీడియోలో చూపిస్తాము. చూసి నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.
ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు. మన ఆడవాళ్ళకి గుర్తొచ్చేది ఫస్ట్ ముగ్గులే కదా. ఇక్కడ నేనైతే నా డే ముగ్గులతో స్టార్ట్ చేశాను. నేను ఇంట్లో అనుకుంది ఒక ముగ్గు, కానీ కిందికి వెళ్ళి వేసింది ఇంకో ముగ్గు. ఇక్కడ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. కాకపోతే ఒక ముగ్గుతో నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, అందుకే నేను పక్కన గర్ల్ని కూడా డ్రా చేశాను. ఇక్కడ గర్ల్ని అయితే కలర్స్తో ఫిల్ చేశాను, కానీ నా దగ్గర బ్లాక్ కలర్ లేదు. అందుకే షాప్లోకి వెళ్ళి అడిగినా కూడా బ్లాక్ కలర్ లేదు. మా పక్కన వాళ్ళు సజెషన్ ఇచ్చారు, బొగ్గుతో వేయు బాగుంటది కనిపించదు అని అంటే బొగ్గుతో కవర్ చేశాను. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సంక్రాంతి పండుగ రోజు మనకు ఆవు కూడా గుర్తుకొస్తుంది కదా, అందుకే మా ఆయన అక్కడ ఆవు వేయమని చెప్పారు. కానీ అక్కడ నేను డ్రా వేయలేను, నాకు వేయడానికి రాలేదు. మా ఆయన ఫస్ట్ డ్రా చేసి ఇస్తే దాంట్లోనే కలర్స్ ఫిల్ చేస్తున్నాను. ఆవు కొమ్ములకు కూడా ఇక్కడ నేను బొగ్గుతోనే కవర్ చేశాను. ఇక ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి ముగ్గులో పెట్టాను. అలాగే గొబ్బెమ్మలకు పువ్వులు, పసుపు, కుంకుమ, నవధాన్యాలు, అగరబస్తులు పెట్టేసి ఇంకా నేను ఇక్కడ మొక్కేస్తున్నాను. ఈ ముగ్గుకి నేను 2 అవర్స్ కష్టపడ్డాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి దేవుని పూజ కోసం ఇక్కడ నేను పూలు అయితే అల్లుతున్నాను. ఇక పూలు అల్లడం అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ గా దండ ఇలా వచ్చేసింది. దేవునికి ప్రసాదం అయితే ప్రిపేర్ చేద్దాం అనేసి ఫస్ట్ స్టవ్ ని, పాత్రలను క్లీన్ చేసేసుకొని బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ బొట్టు పెట్టుకోవడం అయితే ఇక్కడ అయిపోయింది. ఇంకా ప్రసాదం కోసం అయితే నేను సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే ముందుగా మిల్క్ అయితే బాయిల్ చేస్తున్నాను. పండుగ రోజు పూజ చేస్తున్నామంటే ప్రసాదంగా ఏదో ఒకటి పెడతాం కదా దేవునికి, అందుకే నేను ఇక్కడ సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది ముగ్గులతో, అందుకే ఇంకా సేమియా ప్రిపేర్ చేస్తే తొందర అయిపోతాయి కదా అని ఇక్కడ నేను సేమియాని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా సేమియా కూడా అయిపోయింది. దేవుని కోసం అయితే ఒక గిన్నెలో ఇంకా సేమియాని తీసాను. ఫస్ట్ మనము దేవునికి పూజ చేసే ముందు మనం పూజ చేయాలంటే ఫస్ట్ మనం గడపని పూజించుకోవాలి కదా, అందుకే ఇక్కడ నేను గడపనైతే వాటర్తో కడిగేసి పసుపుతో గడపను పూజించి ఇంకా ముగ్గులు అయితే వేసేసి బొట్లు అయితే పెట్టేశాను. గడపకైతే ఫ్లవర్స్, ధూప్ స్టిక్, అగరబస్తులు అయితే పెట్టేశాను. దేవుని కూడా ఇంకా పూలు పెట్టేశాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ స్టార్ట్ చేశాక అయితే ఇంకా ఏదో తెలియని వైబ్ అయితే వచ్చేసింది. ఇక్కడ దేవునికి అయితే ఆరతి ఇస్తున్నాను. ఆరతి ఇచ్చాక ఇంకా మేము కూడా ఆరతి తీసుకున్నాము. పూజ అయితే ఇంకా అయిపోయింది. ప్రశాంతంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందుకే ఇంకా వంట చేయడం అయితే నేను స్టార్ట్ చేశాను. ఇంకా నేను ఇక్కడ రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేసి ఇంకా మా ఆయనకైతే మార్కెట్కి పంపించాను మటన్ తీసుకురమ్మనేసి.
ఇంకా నేనైతే ఇక్కడ బగార్ రైస్ చేస్తున్నాను. బగార్ రైస్ ఎందుకు చేస్తున్నానంటే మా ఆయనకి బగార్ రైస్ అంటే చాలా ఇష్టం, అందుకే ఇంకా బగార్ రైస్ చేస్తున్నాను. ఇప్పటికే చాలా టైం వేస్ట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకే ఇంకా రైస్ కుక్కర్లో చేసేస్తే బెటర్ అనేసి, కొంచెం టైం కూడా సేఫ్ అవుతుంది కదా అనేసి ఇంకా రైస్ కుక్కర్లో అయితే నేను పెట్టేశాను. ఇంకా మా ఆయన వచ్చే లోపు అయితే ఇంకా బగార్ రైస్ కూడా అయిపోయింది. ఇంకా నేను కర్రీ కోసం అయితే ఇక్కడ కర్రీకి కావాల్సినవన్నీ ఇంకా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా అంతలోపే మా ఆయన కూడా మటన్ తీసేసుకొని వచ్చాడు. మటన్ అయితే ఇంకా ఇక్కడ క్లీన్గా కడుక్కొని ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజైనా తొందరగా తినేసి కొంచెం రెస్ట్ తీసుకోవాలనుకున్నాను, కానీ ముగ్గుల దగ్గరనే చాలా టైం అయిపోయింది. సేమ్ మీకు కూడా అంతే కదా ఫ్రెండ్స్. అయినా ఒక్కోసారి అనిపిస్తుంది ఫ్రెండ్స్, అసలు ఆడవాళ్ళకే ఏంది ఇదంతా, పండగల టైంలో నార్మల్ టైంలో ఎప్పుడు వంటలు చేస్తూ ఉండాలి, అన్ని పనులు ఏదో ఒక పనులు చేస్తూ ఉండాలి. మనకు కూడా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఒక వన్ డే అయినా మనకు రెస్ట్ ఉండాలని. కానీ అసలు మనకు ఉండనే ఉండదు. నార్మల్ టైంలో చేయాలి, పండగల టైంలో చేయాలి, ఏం చేస్తాం ఇంకా మనం మన లైఫ్లో అంతే. కానీ ఇంకా ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ ఎంత తొందర అయిపోతే అంత తొందర తినేసి అయినా పడుకోవాలని ఉంది, ఎందుకంటే చాలా అలసిపోయాను ఫ్రెండ్స్. నిన్న నుంచి చాలా ఎక్కువ వర్క్ అయిపోయింది. ఎందుకంటే నిన్న ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంట్లో పిండి వంటలు అన్నీ చేసేసి అన్ని పనులు చేసేలోపు ఇంకా చాలా అలసిపోయాను నేనైతే. మనం ఇంత తొందరపడి పనులు చేస్తాం కానీ అసలు టైం టు టైం మనం అసలు ఏం పండక్కి కూడా తినం కదా. మేమైతే చికెన్ మటన్ అలా తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా పెరుగు తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. పెరుగు తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది మాకైతే. అందుకే ఇక్కడ నేను పెరుగుని ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా పెరుగుని తినడం కంటే దాంట్లో ఉల్లిగడ్డ, కొత్తిమీర అవన్నీ, సాల్ట్ అవన్నీ వేసుకొని తింటేనే కొంచెం బాగుంటుంది అనేసి ఇంకా నేను దాంట్లోనే ప్రిపేర్ చేశాను. పెరుగు డైలీ తినడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. నాన్ వెజ్ టైంలో ఎక్కువ తినడం బెటర్, ఎందుకంటే మనం నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు తొందరగా డైజెషన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎక్కువ తినాలి. కర్రీ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇంకా గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఇంకా 5 విజిల్స్ అయితే వచ్చేంత వరకు వెయిట్ చేశాను. ఇంకా మూత తీసి చూసే లోపు ఇంకా పీసెస్ అయితే ఉడికిపోయినాయి. ఇంకా దాంట్లోనే కొత్తిమీర అయితే వేసేసాను. కర్రీ అయితే ఇంకా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నాన్ వెజ్ ఉన్నప్పుడు అయితే దాంట్లో తినడానికి ఏదో ఒకటి ఉండాలి కదా, అందుకే దానికోసం అయితే ఇంకా పూరీలు చేయడానికి అయితే పిండి కలుపుకొని స్టార్ట్ చేశాను. అలాగే మా ఆయనకు నాన్ వెజ్లో పూరీలు తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా ఆయన కోసమైనా చేయడం తప్పదు కదా, ఆయన కోసం అని చెప్పి ఇంకా కొన్ని చేస్తున్నాను. నాకైతే ఎక్కువ పూరీలు నచ్చవు. మొత్తానికి అయితే ఇంకా పూరీలు కూడా అయిపోవడానికి వచ్చాయి. ఇంక ఈ వర్కులు అన్నీ చేసే లోపు ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మార్నింగ్ నుంచి మేము అసలు ఏం కూడా తినలేము, పాలు ఒకటే తాగాము. ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. తినడానికి అయితే రెడీ పెట్టుకున్నాము. మా ఆయన స్ప్రైట్ కూడా తెచ్చి పెట్టాడు. మా సంక్రాంతి అయితే ఇలా అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది నా ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్, ఏదైనా మిస్టేక్ అయి ఉంటే క్షమించండి. Thank you, bye.